ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి యోగా చేరాలని సంకల్పించారు.
మనందరికీ తెలుసు, జూన్ 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఆ ఒక్కరోజే యోగా ప్రాక్టీస్ చేసి ఇతర రోజుల్లో దీన్ని వదిలేయకుండా ప్రతింటిలోనూ యోగా ఒక జీవన విధానం కావాలని నేను, డాక్టర్ తేజస్విని మనోజ్ఞ గారు ఇద్దరం కూడా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ స్వయంగా యోగా చేయిద్దామని మరి మీ ఇంటికి వచ్చేసాం. మీ అందరికీ ఆయురారోగ్యాలు, ఆనందం మంచిగా లభించాలని యోగ విద్యను సులభంగా మీరింట్లో ఆచరించటం కొరకు బయటికి వెళ్ళటానికి సమయం లేని వారికి కూడా ఈ యోగా ప్రాక్టీస్ని ఒక గంట సేపు మేము అందించబోతున్నాం. ఈ గంట సేపట్లో మేము సూక్ష్మ వ్యాయామాలు, సూర్య నమస్కారాలు, 3 రకాల ప్రాణాయామ విద్యలు, ఒక 7-8 యోగాసనాలు, ఇలా అన్నీ ఈ గంట సేపట్లో మేము చూపించబోతున్నాం. ఒక 21 రోజులు కంటిన్యూస్గా చేస్తే ఏదైనా